జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. మనము శ్రీమద్ రామాయణం 9 రోజుల పారాయణం వింటున్నాము. అందులో భాగంగా ఈరోజు 6వ రోజు పారాయణం యుద్ధకాండ. రామసుగ్రీవులు వానర సైన్యంతో కలిసి సముద్ర తీరానికి చేరారు. రాముని ఎదుర్కొనే విషయంలో రావణుడు తన మంత్రులతో ఆలోచన చేస్తుండగా ప్రహస్తుడు మొదలైన వారు నేనొక్కడినే రామసేనను తుదుముట్టిస్తాను అని ఎవరికి వారే పలికారు. అయితే విభీషణుడు మాత్రము ధర్మనిరతుడు మహావీరుడైన శ్రీరామునితో వైరానికి దిగడం మంచిది కాదు, పైగా అనర్థదాయకం కూడా. కాబట్టి సీతాదేవిని ఆయనకు అప్పగించడమే మేలు అని చెప్తూ అనేక హితవచనాలు పలికాడు. వాటిని లెక్క చేయని రావణుడు తన తమ్ముని నిష్ఠూరపు మాటలతో నిందించాడు. వెంటనే విభీషణుడు తన అన్నగారిని వీడి రాముని సన్నిధికి చేరి ఆయనను శరణుజొచ్చాడు. శత్రుపక్షము నుంచి వచ్చిన విభీషణునికి ఆశ్రమివ్వడం తగదని సుగ్రీవాదులు రామునితో పలకగా విభీషణుని ధర్మగుణాల గురించి తెలిసిన హనుమంతుడు మాత్రం అతనికి ఆశ్రయం ఇవ్వడమే యుక్తమే అని పలికాడు. అప్పుడు రాముడు, నేను నీవాడిని అని ఎవరు నన్ను శరణుజొచ్చినా నేను వారికి అభయమిస్తాను, ఇది నా వ్రతం అని పలికి సముద్ర జలాలతో విభీషణుని లంకారాజ్యానికి పట్టాభిషిక్తుని కావించాడు. విభీషణుడు శ్రీరాముని పాదాలకు నమస్కరించి రావణుని బలసంపద గురించి రామునికి వివరించాడు. అపారమైన జలనిధిని దాటడం ఎలాగా అని శ్రీరాముడు ఆలోచన చేస్తుండగా విభీషణుడు సముద్రుని వేడుకొనుటయే యుక్తమని చెప్పాడు. అప్పుడు శ్రీరాముడు దర్భాసనంపై 3 రోజులు ఉపవసించాడు. అయితే ఆ ప్రార్థనకు స్పందించని సముద్రునిపై రాముడు బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. అప్పుడు సముద్రుడు ఆయనకు కనిపించి తనపై సేతువును నిర్మించమని సూచించాడు. నలుని పర్యవేక్షణలో వానరులు 5 రోజులలో సముద్రంపై సేతువును నిర్మించగా శ్రీరాముడు తన సైన్యముతో సముద్ర దక్షిణ తీరానికి చేరి సువేలా పర్వతంపై విడిది చేశాడు.
రాక్షస సేనలను జయించుటకై శ్రీరాముడు వానరసేనలను తగిన స్థానాలలో నిలిపి ఆ తర్వాత చేయవలసిన పనులను గురించి వానర ముఖ్యులతో చర్చించాడు. శ్రీరాముని బలముల గురించి తెలుసుకోవడానికి రావణుడు సుఖసారుణులనే గూఢచారులను వానర సైన్యంలోకి పంపించాడు. వారు కోతుల రూపములో తిరుగుచుండగా విభీషణుడు వారిని గుర్తించి శ్రీరాముని ఎదుట నిలిపాడు. రాముడు వారి ద్వారా రావణుని సందేశాన్ని పంపించారు. వారు లంకకు చేరి వానరసేనల బలాన్ని గురించి రావణునికి వివరించి సీతాదేవిని అప్పగించడమే యుక్తమని తెలిపారు. ఇక్కడ శతం శత సహస్రాణం కోటి మాహుర్మనీషిణః అనే శ్లోకము నుంచి శతమోఘ సహస్రాణం మహౌఘౌ ఇతి విస్తృతః అనే శ్లోకం వరకు మొత్తం 6 శ్లోకాలలో భారతీయ సంఖ్యామానం గురించి వివరించబడినది అని రచయిత గారు చెప్పారు. రాముని సేనాబలం గురించి విన్న రావణుడు సుఖసారణులను మందలించి మరలా కొంతమంది గూఢచారులను రామసేన వద్దకు పంపించాడు. వారిని కూడా విభీషణుడు గుర్తించినా రాముడు వారిని ప్రాణాలతో విడిచిపెట్టాడు. వారు మరలా రావణుని వద్దకు వచ్చి శ్రీరాముని బలం గురించి అతనికి వివరించారు. అప్పుడు రావణుడు అశోకవనంలో సీత వద్దకు వెళ్ళి శ్రీరాముడు ప్రహస్తుని చేతిలో హతుడయ్యాడని ఆమెతో చెప్పి రాముని మాయా శిరస్సును ధనువును సీతకు చూపించాడు. శ్రీరాముడు మరణించినట్లు భ్రమపడిన సీతాదేవి పరితపిస్తుండగా విభీషణుని భార్య సరమ ఆమెను ఊరడించింది. రావణునికి మాతామహుడు మంత్రి అయిన మాల్యవంతుడు కూడా సీతను శ్రీరామునికి అప్పగించడమే అందరినీ మేలని రావణునితో చెప్పినా రావణుడు ఆ మాటలు వినకుండా నగరద్వార రక్షణకే తగిన ఏర్పాట్లను చేయించాడు. విభీషణుడు లంకాద్వార రక్షణ వ్యవస్థ గురించి రావణునికి తెలుపగా శ్రీరాముడు అందుకు తగినట్లుగా వ్యూహరచన చేశాడు. సామ దాన భేద దండోపాయాలను బాగా ఎరిగిన శ్రీరాముడు ముందుగా సామోపాయాన్ని పాటించుట కొరకై అంగదుని రావణుని వద్దకు దూతగా పంపించాడు. అంగదుడు సీతామాతను శ్రీరామునికి అప్పగించి, నీవు ఆయనను శరణు కోరు, లేకుంటే నీవు సపరివారంగా నశించగలవు అని రావణుని హెచ్చరించాడు. గర్వంతో నిండిన రావణుని అంగదుని మాటలు లెక్క చెయ్యకపోగా అంగదుని పట్టి బంధించడానికి ప్రయత్నించాడు. రావణుని ప్రయత్నాన్ని వమ్ము గావించి అంగదుడు శ్రీరాముని చెంత నిలిచాడు. ఇక యుద్ధం తప్పనిసరి అయ్యింది. వానరులు లంకపై దండయాత్ర చేశారు. రాక్షసులకు వానరులకు మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఇంద్రజిత్తు తన బాణ పరంపరతో రామలక్ష్మణులను నిశ్చేష్టులను చేశాడు. వారి స్థితిని చూసి వానరులు పరితపించారు. ఇంద్రజిత్తు లంకకు చేరి రామలక్ష్మణులు మరణించారనే వార్తను రావణునికి తెలపగా అతడు ఇంద్రజిత్తును అభినందించాడు. సీతాదేవిని పుష్పక విమానంపై యుద్ధరంగానికి చేర్చగా ఆమె అస్త్రబంధితులై నేల మీద పడి ఉన్న రామలక్ష్మణులను చూసి మిక్కిలి తల్లడిల్లింది. ఆమెను త్రిజట ఓదార్చింది. కొంతసేపటికి స్పృహలోకి వచ్చిన శ్రీరాముడు మూర్ఛలో ఉన్న లక్ష్మణుని చూసి సుగ్రీవాది వానరులతో, ఇక మీరంతా మేమీ నివాసాలకు వెళ్ళండి అని పలికాడు. అంతలో గరుత్మంతుడు అక్కడికి రావడంతో రామలక్ష్మణులు నాగపాశముల నుంచి విముక్తులయ్యారు. వానరసేన ఉత్సాహంతో కోలాహలం చేశారు. ఆ కోలాహలానికి రావణుడు కలవరపడి ధూమ్రాక్షుని యుద్ధరంగానికి పంపించాడు. హనుమంతుని చేతిలో ధూమ్రాక్షుడు మరణించాడు. వజ్రదంతుడు పెక్కు వానరవీరులను వధించగా అంగదుడు అతనిని మట్టి కరిపించాడు. అకంపనుని హనుమంతుడు హతమార్చాడు. ఇక రావణుడే స్వయంగా యుద్ధరంగంలోకి దిగి లక్ష్మణునిపై శక్తాయుధాన్ని ప్రయోగించి అతనిని ఎత్తుకుని పోవుటకు ప్రయత్నించాడు. అయితే ఆదిశేషుని అవతారమైన లక్ష్మణుని అతడు ఎత్తలేకపోయాడు. అప్పుడు హనుమ రావణుని తన ముష్టిఘాతంతో మూర్ఛిల్ల చేసి మూర్ఛలో ఉన్న లక్ష్మణుని రాముని చెంతకు చేర్చాడు. అప్పుడే శ్రీరామచంద్రుడే రావణుని మీదకు విజృంభించి అతనిని సారథిని చంపి రథాన్ని ముక్కలు చేశాడు. ఆ రాక్షసరాజు నిరాయుధుడవ్వడగా యుద్ధనీతిని పాటించి రాముడు రావణునితో, ఇప్పుడు ఇంటికి వెళ్ళి రేపు సాయుధుడవై నాతో పోరుకు తలపడు అని చెప్పి పంపించాడు. శ్రీరాముని చేతిలో పరాభవాన్ని పొందిన రావణుడు లంకకు చేరినా రామబాణాన్ని తలుచుకొని గడగడలాడసాగాడు. అప్పుడు మానవుని చేతిలో నీకు మరణం తప్పదు అన్న బ్రహ్మవచనం అతనికి గుర్తుకు వచ్చింది. అలాగే అనరణ్యుడు, వేదవతి, నందీశ్వరుడు, నలకూబరుడు మొదలైన వారి ఇచ్చిన శాపములన్నీ అతని మదిలో మెదిలాయి. రావణుడు గత్యంతరం లేక మహాబల పరాక్రమశాలి అయిన తన తమ్ముడు కుంభకర్ణుని నిద్రలేపమని తన సేవకులకు ఆజ్ఞాపించగా వారు అతనిని మేల్కొల్పారు. రావణుడు రాముని చేతిలో తనకు జరిగిన పరాభవాన్ని గురించి తన తమ్మునికి తెలిపి కుంభకర్ణుని యుద్ధానికి ప్రేరేపించాడు. అప్పుడు కుంభకర్ణుడు, అన్నా, నీవు ముందు వెనుకలు ఆలోచించకుండా బలగర్వితుడవై సీతాదేవిని అపహరించి ఘోర పాపము చేశావు. ఆ పాప ఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తున్నావు. అర్థకామాల విషయంలో ధర్మాన్ని విస్మరించకూడదు అని అనేక విధాలుగా రావణునికి హితబోధ చేశాడు. అయితే రావణుడు ఆ మాటలు లెక్క చేయక అతనిని యుద్ధానికి సిద్ధపడమని ఆజ్ఞాపించాడు. పెద్ద పర్వతం వల్లే నడిచి వస్తున్న కుంభకర్ణుని చూసి వానరసేనలు భయంతో పరుగులు పెట్టాయి. సుగ్రీవుడు అతనితో ద్వంద్వ యుద్ధానికి దిగాడు. ఆ తర్వాత శ్రీరాముడు కుంభకర్ణుని ఎదుర్కొని తన బాణ పరంపరలచే కుంభకర్ణుని బాహువులను, పాదములను, శిరస్సును ఖండించి వేశాడు. ఆ దెబ్బతో కుంభకర్ణుని తల లంకలోను, మొండము సముద్రంలోనూ పడ్డాయి. కుంభకర్ణుని మరణానికి మిక్కిలి చింతించిన రావణుడు విభీషణుడు తనకు చెప్పిన హితవచనములను గుర్తుకు తెచ్చుకొని పశ్చాత్తాపపడ్డాడు. కానీ చేతులు కాలాక ఆకులు పట్టుకొని ప్రయోజనం లేదు కదా. జై శ్రీరామ్. ఎంతటితో 6వ రోజు పారాయణం యుద్ధకాండ 1వ భాగం ముగిసిందండి. రేపు 7వ రోజు యుద్ధకాండ 2వ భాగం విందాము. అందరికీ జై శ్రీరామ్, సాయిరామ్.